హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. కొంచెం వీడియో లేట్ అయింది ఎడిట్ చేయడానికి, నాకు వర్క్ ఉండడం వల్ల, ఆఫీస్ వర్క్. ఏంటంటే నేను ఇంట్లోనే చేస్తాను ఆఫీస్ వర్క్ అంటే కొంచెం ప్రెజర్ ఉంటుంది. ఇంకా పొద్దున్నే లేచి గుమ్మం అలంకరించుకొని, ఇది మా సీత అండి, సీత పెట్టాం. అంటే రెండు గులాబీ పూలు ఉన్నాయి, వైట్ అండ్ పింక్ కలరు. ఇంకా బంతిపూలు మాలలు అవి కూడా గుమ్మానికి కట్టేశారు మా ఆయన. దేవుడి పటాలు ముందు రోజు శుభ్రం చేసుకున్నాను, కొంచెం వర్క్ తగ్గుద్దని. ఇంకా అవి కూడా తీసేసాను. చాలా బాగా అనిపించింది. ముందు రోజు పని చేసుకుంటే ఏమవుద్ది అంటే పువ్వులు, అమ్మవారి ఫోటోలు, అన్ని దేవుడి పటాలు, దేవుడు కూడా అంతా ముందు రోజు శుభ్రం చేసుకుంటే మనకి నెక్స్ట్ రోజుకి అనేది కొంచెం టైం సేవ్ అవుతుంది. ఇది మా ఇంటి కృష్ణుడు అండి. నా పెళ్ళైనప్పుడు ఫస్ట్ ఇయర్ మా ఆయన తెచ్చారు, నాకు ఇష్టమైన కలర్ అని. చాలా బాగుంటారు, ఇప్పటి వరకు కూడా కలర్ షేడ్ అవ్వలేదు, చాలా బాగా అనిపిస్తుంది. రాధాకృష్ణులు ఆవు ఆవు మీద కూర్చొని అదే నుంచొని ఉంటారు. మాకు ఎక్కువ ఉంటాయి కృష్ణుడి ఫోటోలు, ఒకసారి చూపిస్తాను కావాలంటే. ఇంకా అలాగే మీకు కూడా చూపిద్దాము మా ఇంటి కృష్ణుడు అని చూపించాను. ఇంకా మా ఇంట్లో ఉన్న వరలక్ష్మి వ్రతం ఫోటో, లక్ష్మీదేవి ఫోటో అత్తయ్య ఇచ్చింది ఫస్ట్ పెళ్ళైనప్పుడు. ఇంకా అదే మేము చేసుకుంటున్నాం త్రీ ఇయర్స్ నుంచి. ఆ ఫోటోకి బొట్లు అవి పెట్టేశాను. ఇంకా ఏంటంటే ముందు రోజే బెల్లం అయి తురుము పెట్టేసుకున్నాను, పరమాన్నానికి వాటికి హెల్ప్ అవుతుందని బెల్లము, అలాగే చింతపండు పులుసు, చింతపండు పులిహోర చేశాను. అలా ముందు రోజు ప్రీ ప్రిపరేషన్ చేసుకుంటే ఏమవుద్దంటే నెక్స్ట్ రోజు కొంచెం పని అనేది హడావుడి లేకుండా ఉండదు. ఎందుకంటే నెక్స్ట్ రోజు తోరాలు కట్టుకోవాలి, తాంబూలాలు పెట్టాలి, శనగలు, అమ్మవారిని రెడీ చేయాలి. ఇంకా నేను సింపుల్గా ఫోటోతోనే చేస్తున్నా. చాలామంది అమ్మవారికి చీరలు కట్టి అలా ఫోటోలు విగ్రహాల్లాగా పెడతారు. ఇంకా అంత అవ్వలేదు, చూద్దాం ఫ్యూచర్లో ఏమైనా పెడతానేమో నేను కూడా. ఇంకా దేవుడు కూడా అయితే అలంకరించేసుకున్నాను నీట్గా. ఇంకా అమ్మవారికి ఎంతో ఇష్టమైన ధవలాలు కూడా వలిసేసాను, అష్టోత్తరం చేసుకుందామని. ఇంకా ప్రసాదాలు కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా ఐదు తాంబూలాలు పెట్టేశాను, తోరాలు, అట్టుపళ్ళు, గాజులు, వక్క, చిల్లర నాణ్యాలు పెట్టుకున్నాను. అలాగే అమ్మవారికి చీర కూడా పెట్టుకున్నాను నేను. అలాగే అమ్మ వాళ్ళు మొన్న మెట్లు కొని ఇచ్చారు, అవి కూడా పెట్టుకున్నాను. అలాగే మా ఇంట్లో నాణ్యాలు అనమాట బీరువాలో ఉండే అవి ఎప్పుడు పూజిస్తాము, అవి కూడా కొంచెం పూజించుకున్నాను. అలాగే రూపు, లక్ష్మీదేవి రూపు, దాన్ని కూడా తొమ్మిది తోరాలు వేసి నేను కలసానికి వేసేసాను. గాజులు అమ్మవారికి యాలకులు మాల వేస్తానన్నాను, అలాగే మొక్కుకున్నాను కాబట్టి వేసేసాను. చాలా మంచిది యాలకులు మాల వేస్తే. ఇంకా అలాగే ప్రసాదం కూడా వడ్డించేసాను. పూజ అయిపోవచ్చింది ఆల్మోస్ట్. కాకపోతే ముత్తైదులు రావడమే కొంచెం లేట్ అయింది. సెలివిడి, వడపప్పు, పానకం, దద్దోజనం, పులిహోర, పరమాన్నం, కొబ్బరికాయ, ఇంతేనండి, ఒక ఆరు రకాలు. చాలా బాగా జరిగింది పూజ. ఇంకా అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఐరావతాలు, అలాగే స్వామివారిని కూడా తలవాలి కదా, మా చిన్ని వెంకన్న స్వామి ఫోటో. ఇంకా పూజ అయిపోయింది. తులసమ్మను కూడా పూజించేసుకున్నాను. వాళ్ళు ముత్తైదువులు కూడా వచ్చారు కానీ నేను వీడియో తీయలేకపోయాను, లేట్ అయిపోయింది. ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ వన్ అయిపోయింది. వాళ్ళు కూడా వాళ్ళు పూజ చేసుకొని రావాలి కదండి వాళ్ళ ఇంటికాడ నుంచి. ఇంకా వాళ్ళకి నేను భోజనం పెట్టి అదే ఉన్న ప్రసాదాలు పెట్టిన తర్వాత నేను తాంబూలం అయితే ఇచ్చాను. ఇదండి మా ఇంటి వరలక్ష్మి వ్రతం. అమ్మవారు మీ అందరి కోరికలు తీర్చాలని కోరుకుంటున్నాను. Thank you for watching.